శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అంటే ఈరోజు రాత్రి రహస్యంగా రాత్రి 12 లోపు 11 మిరియాలతో ఇలా చేస్తే చాలు, మీరు ఇష్టపడ్డ ఏ మనిషి అయినా సరే తప్పకుండా మీరు మీ వశమవుతారు. మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే, చిన్న చిన్న గొడవలు వచ్చి ఈగో ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయి ఉంటారు కదా, అటువంటి వారందరూ కూడా మీ కోపానికి అంటే మీ గొడవలకి కారణం తెలుసుకొని మీ యొక్క మధ్య ఉన్నటువంటి దూరాన్ని గుర్తించి వారు ప్రేమతో మీరు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. భార్యాభర్తలైనా సరే ఒకరినొకరు గొడవలాడుకుని దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు కదా, వారు కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే మీ యొక్క గొడవలన్నీ కూడా తీరిపోయి ఎప్పట్లాగే మలిసి జీవితంలో కలిసిమెలిసి అన్యోన్యంగా జీవిస్తారు. చిన్నపిల్లల మాట వినకపోవడం లేదంటే డబ్బుకు సంబంధించిన సమస్యలతో అయినా సరే 11 మిరియాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ ఇంట్లో నోట్లు కట్లు వచ్చి పడతాయి. 100కు 100% మీకున్న ఎటువంటి కష్టాలున్నా సరే అన్నీ కూడా తీరిపోతాయి. అయితే మీకు తిరుగు లేనిదని అంటే తిరుగు అనేది ఇంక ఉండదనమాట. రాజయోగం పడుతుంది. అయితే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే అది చక్కగా తొలగించబడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏది కోరుకుంటే ధనమైనా మనిషి అయినా ఏది కోరుకుంటే అది తప్పకుండా మీ వశం అవుతుంది. కాబట్టి మిరియాలనేవి అందరిలో ఉంటాయి కదా, మిరియాలు నల్లగా నల్లటి వస్తువులతో ఏ పరిహారం చేసినా అంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలైతే పొందవచ్చు. ముఖ్యంగా మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలు, మీకు చాలా అంటే చాలా చక్కటి ఫలితాలైతే వస్తాయి. అయితే ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగిటివ్ ఎనర్జీ ఇలా అన్ని రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈరోజు రాత్రి 12 లోపు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు నల్ల మిరియాలతో ఈ ఒక్క పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి. మనిషి అన్నాక అనేక రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి కదా. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలున్నా సరే ఈరోజు రాత్రి 12 లోపు రహస్యంగా మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఈ పరిహారానికి నల్ల మిరియాలు 11 తీసుకోవాలి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి కదా, మన శాస్త్రాల్లో కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీ అన్ని పనులు అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు మిరియాలను 11 తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వేయండి. ఆ పేపర్లో చిటికెడు కర్పూర పొడిని కూడా వేయండి. తర్వాత ఈ మిరియాలను మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అంటే మీరు ఈ యొక్క పరిహారం దేనికోసమైతే చేస్తున్నారో, మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతం అవ్వాలని, మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవ్వాలని, మీరు ఏ కోరికతో అయితే ఈ పరిహారం చేసుకోవాలనుకుంటున్నారో ఆ కోరికను చెప్పుకోండి. అయితే లేదంటే చాలామంది కూడా ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నత స్థాయిలోకి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజ్లోకి రావాలని మనసులో మీ కోరికను వివరంగా చెప్పుకోండి. అలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ మిరియాలను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయేంత వరకు కూడా కాల్చివేయండి. ఇలా కాల్చిన తర్వాత మీరు ఆ బూడిదను తీసి ఒక గ్లాసు నీటిలో కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో గోడల మీద చల్లేయండి. ఇంకా మీరు నీరైతే మిగిలితే ఆ నీటిని మీ ఇంటి చుట్టూ కూడా చల్లండి. అయితే ఇలా ఈ పరిహారాన్ని మీరు ఏం చేస్తారంటే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీపై ఉండేటటువంటి నరదృష్టి కానివ్వచ్చు, లేదంటే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, అన్ని రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనం నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు వస్తుంది. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి కూడా ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. రాత్రికి రాత్రి మీ జీవితం అనేది అద్భుతంగా ఊహించిన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి 12 లోపు 11 మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.